అయితే ఖచ్చితంగా ఈ వీడియో ఖచ్చితంగా చూడాలండి. ఎందుకంటే ఇది గవర్నమెంట్ తప్పిదమా లేకుంటే లబ్ధిదారుల తప్పిదమా, ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. ఈ సంఘటన ఎక్కడ జరిగిందంటే కరీంనగర్ డిస్టిక్ వీణవంక అనే గ్రామంలో జరిగింది. వాళ్లకు దాదాపుగా ముప్పై ఆరు ఇండ్లు మంజూరయ్యాయి ఆ గ్రామంలో. అందులో వచ్చేసి నిర్మాణ దశలో ఉన్నాయి, బేస్మెంట్ దశలోకి రావడం అంటూ జరిగింది. హఠాత్తుగా అధికారులు వచ్చి పదకొండు మందికి ఏం విషయం చెప్పారు? వాళ్ళు ఇచ్చిన ప్రొసీడింగ్ కాపీని రద్దు చేస్తూ మీరు ఇంటి నిర్మాణాన్ని ఆపేయండి, మీరు అర్హులు కాదు అని తెలియజేస్తూ వాళ్లకు తెలియజేయడం అంటూ జరిగింది. వాళ్ళు ఆశ్చర్యపోయారు, అరే ఏంది, ఏమైంది, మాకు వచ్చింది కదా, మీ గవర్నమెంట్ లిస్టులో మా పేరు వచ్చింది, మీరు అధికారికంగా చెప్పారు, మేము కట్టుకు మా ఇల్లు కూలగొట్టాము, మళ్ళీ నిర్మాణ దశలో చేపట్టాము, బేస్మెంట్ లెవెల్ లేచింది, మాకు రద్దు కావడం ఏంటి అని లబ్ధిదారులు ఒకవైపు లబోదిబం అంటుంటే, అధికారులు ఒకవైపు ఏం చెప్తున్నారంటే, మీరు గతంలో ఇరవై ఏళ్ళ కింద మీరు ఇంటి నిర్మాణం కోసం సిమెంటు బస్తాలు అలాగే నగదు తీసుకొని ఉన్నారు కనుక మీరు అర్హులు కాదు అని అధికారులు ఇప్పుడు చెప్పడం అంటూ జరుగుతున్నది. మరి అలాంటి అప్పుడు ఇరవై ఏళ్ళ కింద తీసుకున్నప్పుడు వాళ్లకు ఈ నిర్మాణం చేపట్టుకోవడానికి ఎందుకు వాళ్లకు వెసులుబాటు కల్పించడం జరిగింది? ఇది గవర్నమెంట్ తప్పిదం కాదా? అది అలా ఉంచితే ఇరవై ఏళ్ళ కింద గవర్నమెంట్ సొమ్ము సొమ్ము దెబ్బతిని మళ్ళీ గృహ గృహ నిర్మాణం కోసము మళ్ళీ ఆరాటపడి మళ్ళీ తీసుకోవడము ఈ లబ్ధిదారుల తప్పు కాదా? రెండు దిక్కులు ఆలోచించుకోవాలి, ఒక్క దిక్కు కాదు. వాళ్ళు గతంలో గవర్నమెంట్ ఏం చెప్పింది, మీరు ఇది వరకు గృహ నిర్మాణానికి సంబంధించి గవర్నమెంట్ నుంచి ఎటువంటి లబ్ధి పొందినా మీరు అర్హులు కాదు, మీరు దరఖాస్తు గృహ నిర్మాణం కోసం పెట్టుకోవద్దు అని గవర్నమెంట్ గతంలోనే తెలి తెలిపింది. కానీ వీళ్ళు అత్యాశకు ఆశపడి మళ్ళీ దరఖాస్తు పెట్టుకోవడం అంటూ జరిగింది. వాళ్లకు ఇల్లు నిర్మాణము కోసం అవకాశం వచ్చింది. వాళ్ళు ఉంటున్న రేకుల షెడ్లను ఇళ్లను కూలగొట్టుకోవడం అంటూ జరిగింది. బేస్మెంట్ లెవెల్ వచ్చినాక మరి వాళ్ళు ఎటు పోతారు? ఉన్న ఇల్లు వాయే, వచ్చింది వాయే, ముల్లె వాయే.
కట్టుకొని ఉన్న ఇల్లు పోయింది. ఇది అంతా కూలగొట్టి మళ్ళీ బేస్మెంట్ లెవెల్ చెప్పిన ముల్లెవాయే వచ్చిన అవకాశం గంగలగాలే. ఇక ఎట్లా ఉంటుంది చెప్పండి, ఒక్కసారి ఆలోచించండి. గవర్నమెంటు మరి గతంలోనే ఇరవై ఏళ్ళ కింద వీళ్ళు ఎవరెవరు లబ్ధి పొందారు, ఎవరెవరికి రావాలనేది గవర్నమెంట్ కూడా ఎందుకు చెక్ చేసుకోలేదు? గవర్నమెంట్ తప్పిదం కాదా? మీరు ఫలానా ఇరవై ఏళ్ళ కింద మీకు ఆల్రెడీ ఈ లబ్ధి అనేది పొందడం అంటూ జరిగింది, మీరు అర్హులు కాదు అని అప్పుడే వీళ్లకు ఈ ఇంటి నిర్మాణానికి అవకాశం కల్పించకుండా చేస్తే బాగుండేది కదా. వాళ్ళు అప్పుడు ఉన్న ఇంటిని అదే ఇంటిని కాపాడుకొని వాళ్ళు అందులోనే ఉందరు కదా. అలా చేయక అంత వాళ్ళు ఇప్పుడు గవర్నమెంట్ మళ్ళీ వచ్చింది ఇల్లు ఇరవై ఏళ్ళ కింద ఏదో పోయింది అయిపోయింది, గది ఎక్కడో పాయ అయిపోయా, దాని గురించి ఇప్పుడు ఎవడు పట్టించుకుంటాడు? ఇప్పుడు ఆ రేకుల షెడ్ ఉండే ఇప్పుడు అందరూ స్లాపులు కట్టుకోవాలి, ఇరవై ఏళ్ళ కింద ముచ్చట ఇప్పుడు ఉంటుందా అని లబ్ధిదారులు అను అనుకున్నారు. ఇరవై ఏళ్ళ కింద ముచ్చట తీసుకొచ్చి ఇయ్యాల వాళ్ళు ఇక్కడ వాళ్ళ ముంగట పెడితే వాళ్ళ ఇల్లు వాయే ఎటు కాకుండా కాబట్టి వీళ్లకు తక్షణమే ఆ రద్దు చేసింది మళ్ళీ కట్టుకోవడానికి ఖచ్చితంగా అవకాశం కల్పించాలి, వాస్తవంగా కల్పించాలి. ఎన్నడో ఇరవై ఏళ్ళ కింద బస్తాలు తీసుకున్నారు, ఇంత నగదు తీసుకున్నారు, అప్పుడు ఏదో ఉంటే ఆయన కూలో నాలో చేసుకుంటే ఆయన ఏదో పది రూపాయలు గవర్నమెంట్ వస్తే అది దేనికో వాడుకున్నారో లేకపోతే ఏ గోడకో ముత్తాత పెట్టుకోవడానికో మీరు ఇచ్చిన డబ్బులు అక్కడికి కూడా సరిపోలే. అది మనసులో పెట్టుకొని ఇరవై ఏళ్ళ కింద పంచాయతీ తీసుకొచ్చి ఇప్పుడు ముందుగా పెట్టి వాళ్ళకి ఆ విషయము ముందుగా అలా చెప్పాలి. మీకు ఫలానా టైంలో మీరు తీసుకొని ఉన్నారు, మీకు ఇల్లు రాదు అని చెప్తే వాళ్ళు ఆ ఇల్లును కాపాడుకొని అదే విధంగా ఉందరు కదా. ఎంత మోసం ఇది! వాళ్ళకు ఎంత రద్దు చేస్తుంది గవర్నమెంట్? వాళ్ళకి వచ్చింది ఎంత రద్దు చేస్తారు? వాళ్ళు రెండు దిక్కుల మునగాలనా, మూడు దిక్కుల మునగాలనా? ఇప్పుడు ఉన్న ఇల్లు పోయే, కట్టుకు కూలగొట్టిన ఖర్చు, మళ్ళీ పునాది తీసిన ఖర్చు, బేస్మెంట్ ఖర్చు, ఇవన్నీ పోవట్టే, వచ్చిన అవకాశం మళ్ళీ పోవట్టే. ఇన్ని రకాలు ఆలోచించుకుంటే వాళ్ళకు గవర్నమెంట్ ఖచ్చితంగా అవకాశం కల్పించండి, వాళ్ళు సరైన అర్హులే అని గుర్తించండి. వాళ్ళకు నిర్మాణం చేపట్టుకోవడానికి అవకాశం అవకాశం అయితే రద్దు చేయకుండా మళ్ళీ పునః మళ్ళీ పునరుద్ధరించండి దయచేసి. అలా చాలామంది ఎంతోమంది దొంగలు ఉన్నారు, వాళ్ళని పట్టుకోండి. ఎంతోమంది లంగలు ఉన్నారు, బద్మాషులు ఉన్నారు, వాళ్ళని పట్టుకోండి. ఒక్కొక్కరికి మూడు దిక్కుల నాలుగు దిక్కుల ఇండ్లున్నాయి. ఆ ఇండ్లు ఉన్న వాళ్ళకు కూడా మళ్ళీ శాంక్షన్ అయినాయి. వాళ్ళు లంచం ఇస్తే దొంగన కొడుకులు లంచాలకు మరిగి లంచాలు ఇస్తే ఇల్లు కట్టుకొని మళ్ళీ ఇల్లు కావాలని మళ్ళీ పెట్టుకొని మళ్ళీ కట్టుకుంటారు. ఈ విధంగా ఉన్న వాళ్ళను ఏరి వాళ్లకు రద్దు చేయండి. ఇలాంటి పేదలకు కాదు, నిరుపేద నిరుపేదలకు కాదు రద్దు చేసేది. ఇంకొక విషయం, ఈ ఎల్ టూ లిస్టు ఉన్న వారికి ఒక గుడ్ న్యూస్ అండి. నిన్న రాష్ట్ర మంత్రి రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు ponguleti Srinivas Reddy నిన్న తన ఛాంబర్లోకి పిలుచుకొని అయితే అధికారులకు ఒక ఆదేశాలు అయితే జారీ చేయడం అంటూ జరిగిందండి. ఈ ఎల్ టూ లిస్టు ఉన్న వారికి త్వరలోనే ఇండ్లు కట్టించడానికి స్థల సేకరణ అనేది చేపట్టాలని గృహ నిర్మాణ శాఖ అధికారులకైతే తెలియజేయడం అంటూ జరిగిందండి. అది జిహెచ్ఎంసితో పాటు వరంగల్, కరీంనగరు, నిజామాబాదు, మహబూబ్ నగరు, అలాగే నల్గొండ ఈ ప్రాంతాలలో వెంటనే ఈ గృహ నిర్మాణానికి సంబంధించిన స్థలాలను గుర్తించండి, గుర్తించి ఆ సేకరించండి. వెంటనే ఎల్ టూ లిస్టు వాళ్ళకైతే అక్కడ ఇల్లు కట్టించి ఇద్దామని అయితే తెలియజేయడం అంటూ జరిగిందండి. ఇదండి విషయము. కొన్ని అవకతవకలు జరగవచ్చు, జరుగుతున్నాయి కావచ్చు, కానీ అసలైన వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇబ్బంది కలగకూడదు. కానీ సరే, ఓడు అక్రమార్కుడైనా వానికి కలిగిన పర్లేదు, కానీ అసలైన లబ్ధిదారునికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్యాయం జరగకూడదు అనేది ఒక నిర్ణయం తీసుకోవాలండి గవర్నమెంట్ కూడా. ఈ అనధికారులను ఏరేయండి, తప్పు లేదు. అనధికారులను ఏరేస్తూనే ఎందులోనైనా కానీ, ఇది ఒక్కటే కాదు, ఈ యొక్క ఇందిరమ్మ ఇంటి విషయంలోనే కాదు, రేషన్ కార్డులో కానీ పెన్షన్లలో కానీ ఇంకేదైనా కానీ అనర్హులను ఖచ్చితంగా ఏరేయాల్సిందే, ఏరేయండి, అందులో ఎటువంటి తప్పు లేదు. కానీ ఏరేసే పేరిట సరైన లబ్ధిదారులను, సరైన పెన్షన్దారులను, సరైన రేషన్ కార్డుదారులను తొలగిస్తే మాత్రము అది మంచి పద్ధతి కాదు. ఓకే, thank you అండి.
పైసలు.